తమపై విధించిన ప్రతీకార సుంకాలను రద్దు చేయాలని అమెరికాను చైనా కోరింది. పరస్పర సుంకాల తప్పుడు పద్ధతిని అమెరికా పూర్తిగా రద్దు చేయాలని చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు చైనా వాణిజ్య శాఖ ప్రకటనను విడుదల చేసింది. పరస్పర గౌరవం, చర్చల ద్వారా సరైన దిశలో ఇరు దేశాల విభేదాలను పరిష్కరించుకోవాలని సూచించింది. ఏప్రిల్ రెండున ప్రకటించిన టారిఫ్లను తొంభై రోజుల పాటు తాత్కాలికంగా నిలిపివేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనాపై నూట నలభై ఐదు శాతం సుంకాలను కొనసాగించారు. ఏప్రిల్ పన్నెండున మరోసారి స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు, ఇతర ఎలక్ట్రానిక్ దిగుమతులను ప్రతీకార సుంకాల నుంచి అమెరికా మినహాయించింది. ఇందులో చైనా వస్తువులకు కూడా మినహాయింపు ఇచ్చింది. దీనిని అమెరికా తన తప్పుడు చర్యలను సరిదిద్దుకోవడానికి తీసుకున్న చిన్న సాంకేతిక చర్యగా డ్రాగన్ అభివర్ణించింది. అమెరికా టారిఫ్ల నిర్ణయం సాధారణ ప్రజల రోజువారీ జీవితాలను, వినియోగదారుల విధానాలను ప్రభావితం చేసిందని చైనా వెల్లడించింది. ఇరు దేశాల ఆర్థిక, వాణిజ్య సంబంధాలపై చైనా వైఖరి స్థిరంగా ఉందని వాణిజ్య శాఖ నొక్కి చెప్పింది. వాణిజ్య యుద్ధంలో విజేతలు ఎవరూ ఉండరని, రక్షణవాదానికి మార్గం లేదని తెలిపింది. అందుకే పరస్పర సుంకాల రద్దుకు అమెరికా ముందుకు రావాలని చైనా కోరింది.